రాష్ట్ర నాయకులు సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యువసేన యూత్ గణనాధుని దర్శించుకున్న మాజీ మంత్రి కేటీఆర్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కార్పొరేటర్లు బీఆర్ఎస్ నాయకులు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఈ సందర్భంగా సోమశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరములు పూర్తి చేసుకుని ఇరవై ఆరవ సంవత్సరంలో వెళ్తున్న సందర్భంగా చాలా ఆనందంగా ఉందని తెలిపారు అందరూ వింటే నేను ఎక్కడ మాటలు వినాలా మరి మన పోలీసు సిబ్బంది వారి మాట కూడా వినాలి అన్న మాట్లాడాలి మనతో ముచ్చట్లు పెట్టాలంటే మనము సహకరించాలి వాళ్ళకు ప్లీజ్ అన్న ఉందట ఎవరుందట ప్లీజ్ కొద్దిగా దిగు విన ప్లీజ్ అన్న దాని పక్క జరగాలి అమ్మా నువ్వు దిగాలి ప్లీజ్ దిగాలి ప్లీజ్ దిగాలే చూసి ఇంకో వెళ్తారు సార్ నిన్ను చూసి ఇంకో జన ప్లీజ్ సహకరించాలా మా మెంబర్స్ కూడా సహకరించాలి ప్లీజ్ అదేవిధంగా పోలీస్ కూడా మరి ఎప్పుడైనా ఎప్పుడో ఎదురు చూస్తున్నట్టు మన చుట్టాల చూపుకి విచ్చేసినట్టు మన అన్న అన్నా అంటే నేను అంటే ఇవాళ తెలంగాణ ఉద్యమ ఒప్ప హార్ట్ అటాక్ హార్ట్ వస్తేవారు కదా నేనే ఒక వాట్సాప్ తీసుకుంటున్నాను ఐదు వందల మందితో ఉండే వాట్సాప్ చే ఈ ఐదు వందల మంది నేను ఒక యాభై వేలు ఫస్ట్ నేను ఒక యాభై వేలు వేస్తే అందరూ నేను నేను కానీ అందరు కలిపి సాయంత్రం వచ్చి గారు ఏదైనా పెద్ద హాస్పిటల్ ఆపరేషన్ చేసిన పని యువసే ఫౌండేషన్ చేశారు ఉన్న గడిచిన కోవిడ్లో కూడా దాదాపు ఒక ఏడు ఎనిమిది కోట్ల తోటి ఇంత వంద మంది పనిచేసారు సో దేవుడున్నాడు అనవారికి ఉద్దేశం ఏమైందంటే పనిచేసిన వంద మంది విద్యార్థి పిల్లలకు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరికి కోవిడ్ రాలేదు సో గట్ ఈస్ దేటెంట్ ఆఫ్ గాడ్ సో ఈరోజు సరే మనం కుట్లాడు తెచ్చుకున్న తెలంగాణ సరే ఇంకా దేవుడు జరుగుతుంది కానీ జనరల్ గా మనిషి మనిషి అంటే మనిషి ఆశపరుడు కదా లేకపోతే పొలంలో దేవుడు లెక్క ఉంటుంది సో ఇలా కేసీఆర్ గారు కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి ఇంకా కాంగ్రెస్ పార్టీ లేకపోతే రేవంత్ రెడ్డి గారు చేస్తారేమో అని మనందరం ఓటేసేందుకు దాదాపు గడిచిన తొమ్మిది నెలల ఎవరికైనా ఏదైనా పని జరుగుతుందో మీరు చెప్పాలి ఈ డివిజన్ కార్పొరేటర్ జిహెచ్ఎంసీ లో నూట యాభై మంది కార్పొరేటర్లు ఉన్నారు ప్రతి కార్పొరేటర్ కి నేను కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ప్రతి కార్పొరేటర్ నెలకి నలభై లక్షలు డెవలప్మెంట్ ఫండ్ కింద గవర్నమెంట్ ఇచ్చేది ఇలా గడిచే తొమ్మిది నెలల ఒక్క రూపాయి కూడా ఏ కార్పొరేటర్ చేయలేదు దాదాపు అంటే నూట యాభై ఇంటూ నాలుగు కోట్లు వేస్తున్నారు అని వెళ్ళినట్లయితే మీరు చూడాలి జనాల శ్రేయస్ కోసం పనిచేస్తలేదు నాకే వచ్చిన మన రాబోయే కొంచెం ఈ గవర్నమెంట్ పరిస్థితిని వివరించాల్సిందే కోరుతున్నా పవర్ఫుల్ వినాయకుడు అన్న లాస్ట్ టైం రేవంత్ రెడ్డి గారికి గుడుపు కట్టా నేనే కట్టినా రేవంత్ రెడ్డి గారితో ఒక మూడు లక్షల ఇవ్వాలి చేపించి నేనే గుడుపు కట్టి ఆయన ముఖ్యమంత్రి కావాలనుకున్నాం సరే ఆయన ముఖ్యమంత్రి అయిన కానీ ఆయన యాక్టివిటీ ముఖ్యమంత్రి అయినాక మన ప్రజాశ్రేయస్సు లేకపోతే మన తెలంగాణ అప్లిక్ డెవలప్మెంట్ ఉంటాను కానీ ఇలా అట్లాంటి ఇక్కడ ఏ కోసాలకు అనిపిస్తలేదు అది నిజంగా బాధాకరమైన కొంచెం మీరు కూడా ఇలా జరుగుతున్న వ్యవహారం ఏందో గవర్నమెంట్ తీరు ఒకసారి జనాలకు చెప్పాల్సిందే కోరుతున్నాను కాన్షియన్స్ ఈ గుడికి వచ్చాడు చాలా గొప్ప ఎక్కడ ఇవ్వగా నేను ఏ టెంపుల్ రాడు రాడని చెప్పింది నేను అదే భయంతో రెండు రోజుల అది పర్సీవ్ చేస్తా ఉన్నా లేదా వస్తాడా లేదా అది మీరు వచ్చినందుకు అలాగనే కాల్ చేసేలా ప్రతి ఒక్కరిని కూడా మంచి ఉండి కార్పొరేటర్లు కానీ అందరితోటి జనాలతోటి కానీ డెవలప్మెంట్ విషయాల స్కూల్ సీట్లు కాలేజ్ సీట్లు ప్రతి ఒక్కటి కూడా నేను టేక్ చేసాను మ్యాక్సిమం సోషల్ వర్క్ చేస్తాను పొద్దుగా నుంచి రాత్రి దాకా వీళ్ళందరికీ కూడా తెలుసు సోషల్ వర్కే కాదు ఇంకా ఇతర ఎవరికి ఏ అవసరం ఉన్నా ఏ అర్ధరాత్రి అవసరం ఉన్నా కూడా పోయిలబడి పనిచేస్తాను నేను ఎందుకంటే మీరు నాకు టికెట్ ఇచ్చి నన్ను కేసీఆర్ సార్ నన్ను గెలిపించినందుకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ముఖ్యంగా జెన్యున్ గా పనిచేస్తా నేను ఎక్కడ మీద చేయా అట్లే మీతోటే ఉండి పనిచేస్తా అని చెప్పి కోరుకుంటూ యాక్చువల్లీ రాజకీయాలు మాట్లాడుతుంది ఉప్పల్ శాసనసభ్యులు పెద్దలు బండారి లక్ష్మారెడ్డి గారు మా సోదరుడు సోమశేఖర్ రెడ్డి గారు గారు గౌరవనీయులు రామారావు గారు గౌరవనీయులైన మిగతా కార్పొరేటర్ సోదరులు మాజీ కార్పొరేటర్ కొల్లూరు అన్నయ్య గారు ఆశీష్ గారు ఇంకా ప్రభుదాస్ గారు తర్వాత ప్రవీణ్ గారు బన్నాల గీత గారు ఇంకా చాలా మంది గౌరవనీయులైన దేవేందర్ రెడ్డి గారు బన్నాల మహిపాల్ రెడ్డి గారు బేతాల బాలరాజ్ గారు సాయిజన్ శేఖర్ గారు ఇంకా పేరు పేరున ఎవరెవరి పేర్లు అయితే నేను చెప్పలేదు వాళ్ళు మనసులోనే చుట్టుకోండి బయటకు తిట్టద్దు చెప్తూ మరి నేను ఇన్ని మధ్యలో ఎక్కడ చూడలేదు చాలా దోషు ఇక్కడ కాకపోతే కాకపోతే అది కొన్ని సంతోషం అక్కడ అమ్మాయిలు ఉన్నారు చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళని తొయ్యకండి బాగుండదు వాళ్ళకి తొయ్యకండి మహిళల్ని తొయ్యకండి చిన్నపిల్లల్ని అనకండి నా రిక్వెస్ట్ మీ అందరితో ఒకటే ఇక్కడ రాజకీయాలు మాట్లాడద్దు మొన్న జరిగిన ఎలక్షన్ లో మీరు ఉప్పల్లో లక్ష్మారెడ్డి గారిని యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికి వచ్చి సరే హైదరాబాద్ లోనేమో మీరందరూ చక్కగా ఆలోచించి అభివృద్ధి గురించి ఆలోచించి మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే బాగుంటుందని మీరు ఓటేస్తారు కానీ కొన్ని జిల్లాలలో గ్రామాలలో వాళ్ళు చెప్పిన అడ్డగోలు మాటలకి మోసపోయి ప్రజలు మరి ఈ రోజు వేరే రకంగా తీర్పించారు బట్ ఏమి బాధలేదు ఎందుకంటే పదేళ్ళు పదేళ్ళు అధికారం ఇచ్చి పదేళ్ళు మీరు నడపండి రాష్ట్రాన్ని అప్పజెప్పి మళ్ళీ ఈ రోజు కొత్త పాత్ర ఇచ్చారు ఎప్పుడైనా పెద్దలు ఒకటే చెప్తారు అప్పుడప్పుడు అప్పుడప్పుడు చీకటి వస్తేనే వెలుగు వెలుగు కూడా తెలుస్తుంది ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కేసీఆర్ గారి ప్రభుత్వం ఎంత బాగా ఉన్నదో దాన్ని బట్టి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు తొమ్మిది నెలల్లోనే తేడా స్ఫుటంగా కనబడుతున్నది ఒకసారి గుర్రాన్ని చూసి ఆ తర్వాత గాడిదని చూస్తే ఎట్లా ఉంటదో ఇవాళ అట్లే ఉంది కానీ కానీ నేను ఎక్కువ మాట్లాడింది కానీ ఒకటి మాత్రం వాస్తవం అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు మాకు కాదు ఆయనకు కాదు ఇంకెవరికి కాదు ఉన్నంత కాలం ప్రజలకు ఎంత మంచి చేసినామా ఎంత కష్టపడ్డామా ఏమన్నా మంచి చేసే ప్రయత్నం చేసినామా అనేది ముఖ్యం తప్పకుండా నిర్మాణాత్మకంగా ఒక ప్రతిపక్షంగా ఉప్ప నియోజకవర్గ అభివృద్ధికి అభివృద్ధికి మా వంతుగా పూర్తి స్థాయిలో కష్టపడుతూనే ఉంటాం మీ ఆశీస్సులు ఆ భగవంతుడు ఆశీస్సులు ఉంటే తప్పకుండా భవిష్యత్తులో మళ్ళీ మీకు సేవ చేసే అవకాశం దొక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పేరు పేరున ఇంత రాత్రి కూడా వచ్చేసిన మీ అందరికీ యువసేన యువసేన సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు శుభాకాంక్షలు జయబోలు గణేష్ Μαράτσκι. Σας ευχαριστώ Γανέση Μαράτσκι. Thank you. సురేష్ కళాకర్ గారు ఉన్నా కూడా మన సోమన్న దగ్గరికి వెళ్ళాల్సిందిగా ప్రార్థిస్తున్నాను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా